పనికి వంటగదిలో గదిలో చా చేయడానికి కావాలా స్త్రీలేంది స్త్రీ లేదు తన భార్యను అవహేళన చేసి అశ్రద్ధ చేశాడు గనక ఈ మణికంఠ స్వామి పుట్టాడు మళ్ళీ ఇంటికి ఒక మణికంఠ స్వామిని పుట్టించక్కర్లేదు స్త్రీకి ప్రథమ తాంబూలం ఇవ్వండి అయ్యప్ప స్వామి దీక్షలో అమ్మైతే దీపం పెట్టాలి అయితే నీకు హారచెాలి భార్య అయితే నీకు సేవ చేసి తరించాలి నువ్వు మాల వేసుకోవడానికి గడ్డం పీల్చావు మాల వేసావు గుట్టలు మార్చావు శరీరం పీల్చావుకానికి ఇంత ముందు లేని బొట్టు పెట్టావు టోటల్ గా నీ ఆకారం మారిపోయింది కానీ తెల్లవారుజామున మాల వేసుకుంటాను అని నువ్వు చెప్పిన వెంటనే తను ఆ మాటతోనే రోజు కట్టుకునే వాయిల చీర రోజు ఉతికి వేసుకునే జాకెట్టు బెడలో మారలేదు బట్టలు మార్చలేదు తన శరీరంలో ఉన్న బుద్ధిని మాత్రమే మార్చి బ్రహ్మచర్య దీక్షలోకి నీకన్నా గడియ ముందే వచ్చేస్తుంది నీ ఇల్లాలు నీ తల్లి నీ భార్య నీ అక్క నీ చెల్లి అలాంటి వారికి మనం ఏం చేయాలి ప్రథమ తాంబూలం ఇవ్వాలి నీకు అనేక రకాల గుర్తులున్నాయి దీక్షలో అందుకనే ఎవరన్నా అడిగినప్పుడు నేను దీక్ష తీసుకున్నానని చెప్పకూడదు స్వామి మేము దీక్షలో ఉన్నాం అంటే ఇంటికాడ ఒక మనిషి కూడా ఉన్నది జగద్గురులైనటువంటి రామకృష్ణ పరమహంస తను దీక్ష వహించి బ్రహ్మచర్యాన్ని సేకరించడానికి ముందు పరిగెత్తుకుని ఇంటికి వచ్చి తలారా స్నానం చేసి మెట్ల బజారులో ఉన్నటువంటి రోడ్డు మీద నుంచి సూర్యుడిని చూస్తూ నాకు నేను చేయొచ్చు శారదాంబ కానీ బ్రహ్మచర్య వ్రతం నీతో అనుమతితో మాత్రమే కుదురుతాది అందుకని నా తల్లిగా నన్ను అనుగ్రహించని పాదాల మీద పడ్డాడట ఆ మాట విన్నప్పుడు వదిలిపెట్టిన కురులు ఆ జన్మాంతం శారదాపర దేవత ఎరబోసుకునే మనకు ఫోటోలో కనపడుతుంది రామకృష్ణ పరమహంస భార్య తల్లి అయిపోయింది బ్రహ్మచర్య దీక్షను అలా నీ భార్య ఏమవుతుంది మాత అని సంబోధిస్తున్నావు తల్లి అవుతుంది బిడ్డ మాల వేసుకున్నవాడు నాకు బిడ్డ ఎంతకాలం మండలకాలం గురుముద్ర శాస్త్రముద్రుద్రముద్ర విష్ణుముద్ర శివముద్ర సత్యముద్ర కేశముద్ర శాంతముద్ర అనబడి ఈ ముద్రమాల ఈ ముప్పై రూపాయల వంగియ మూడు రూపాయల మాల ముప్పై పైసలు విభూతి చందనమా సుబ్బారావు సుబ్బారావు స్వామి రంగారావు రంగారావు స్వామి రాంబాబు రాంబాబు స్వామి లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ స్వామి అనేకమైన పేర్లు బదులు మీకు స్వామి జరుగుతున్నారు మీరు అన్నవరం వెళ్ళారు దేవుడు దేవుడే నువ్వు నువ్వే మీరు తిరుపతి వెళ్ళారు దేవుడు దేవుడే మీరు మీరే మీరు సత్యదేవుడి దగ్గరికి వెళ్ళారు సింహాచలం దేవుడు దేవుడే మీరు మీరే మరి ముప్పై రూపాయల లుంగి కట్టి మూడు రూపాయల మాల వేసి విభూతి చందనాలు పెట్టుకుంటే నిన్న దాకా తిట్టిన అమ్మ నిన్న దాకా పొగిడిన నాన్న నిన్న దాకా మూడు రోజులు అవుతుంది వెళ్ళాడు వచ్చాడు గేటు తీశాడు పెట్టవే వచ్చారుగా కొడుకు అని చెప్పి తిట్టే నాన్న వాళ్ళ కొడుకుని వాళ్ళ అమ్మ నాన్నే తిడతంటే వీడి పిల్లలు చూసి ఆ ఇంట్లోనేమో కొడుకు రాగానే ఎదురెల్లి కాళ్ళకు నీళ్ళు మా ఇంట్లోనేమో మా నాన్న రాగానే మా నాయన ఎందుకు ఇలా తిడుతుందని తండ్రిని అడగలేక తను మాట్లాడలేక ఏమిటో మా నాన్న తప్పని తన మనకు తనలోనే పెట్టుకుని ఒక సమయానికి నాన్న పక్కింటి పిల్లలందరూ స్కూల్కి వస్తున్నారు నాన్న వాళ్ళ అబ్బాయిని వాళ్ళ నాన్న తీసుకొస్తున్నాడు సారిపోయే వాటర్ బాటిల్ని పైకెత్తి చిన్న కన్నా నాలుగు నలభై వదిలి పెడతారు నేను ఐదు అవుతుంది రోడ్డు దాటపాక అక్కడే ఉండి నేను వచ్చి తీసుకెళ్తానని రోజు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి బిడ్డలను తీసుకెళ్తున్నారు నాన్న కానీ మేము తొమ్మిది నుంచి పదికి వచ్చాం ఆరో తరగతి నుంచి ఇప్పటి వరకు రోజు కూడా నన్ను ఆసుపత్రి స్కూల్ నుంచి తీసుకురాలేదు మేము వచ్చేటప్పటికేమో నువ్వు వచ్చేటప్పటికేమో మేము నిద్రపోతావు నేను లేచేటప్పుడు ఏమో నువ్వు వెళ్ళిపోతావు ఈ నీ ఉద్యోగం అని చెప్పి తల్లినో తండ్రినో అడుగుతుంటే వీడికి ఉన్న దుర్వ్యసనాలు చెప్పలేక నేను ఫలానా ఉద్యోగం చేస్తున్నానమ్మా ఎయిర్ ఫోర్స్ అమ్మా అంటే గాలి ఫోర్స్ లో ఉన్నానమ్మా అని చెప్పలేక తల వంచుకుంటే ఇలాంటి భర్తను కట్టుకుని తన కన్నబిడ్డల చేతి ప్రశ్నింపబడుతున్నానని చెప్పి భార్య పౌడి చెంగు తరిచిపోయి ఉంటాది ఎప్పుడు ఎందుకు కన్నీళ్లతో భర్తను అధమాయించలేక పెరిగే బిడ్డలకు సమాధానం చెప్పలేక తల్లిదండ్రుల యొక్క కోపాలకి గురై వారింట్లోనే వాడు దొంగతనం చేసే స్థితిలో ఉన్న ఎంతో మందిని ఒక ఫైనల్ మార్నింగ్ వారి మనసు మారి గురుస్వామి దగ్గరికి వెళ్ళి చండమగిరిపేట శివాలయం ఇంకో ఉన్న అయ్యప్ప స్వామి గుడిపోయి వెళ్ళి గురుస్వామి మాలనీయమని అడిగితే గురుస్వామి తన శక్తిని దారపోసి తన ముందు నుంచున్న వాడిని బిడ్డగా తలిచి గురుముద్ర శాస్త్రముద్ర అనబడే నూట ఎనిమిది పూసలు కలిగిన మాలని మెడలో వేస్తే నిన్న తిట్టిన నాన్న నిన్న తిట్టిన అమ్మ నిన్న ప్రశ్నించిన తండ్రి నిన్నటిని మర్చిపోయి గేటు తీసి నీకు హారతులు ఇచ్చి స్వామి వస్తున్నాడు ఉన్నటి వరకు నీ జీవితం వేరు నీ మాట వేరు నీ పలుకు వేరు నీ తిండి వేరు నీ నడక వేరు కానీ తెల్లవారుజామున ఒక్కసారి నీ మాట నడక అన్ని మారిపోయాయి స్వామి అనగానే ఒంటిలో ఇన్ను పోసలో చలి బయలుదేరతారు నిన్న తిట్టింది అమ్మ ఇవాళ ఆరతిస్తుంది అమ్మ నలభై రోజులు నిన్ను దేవుణ్ణి చేసింది నలభై ఒకటో రోజు ఇరుముడి కట్టింది నలభై రెండో రోజు బస్ ఎక్కిచ్చింది నలభై తొమ్మిది రోజు తిరిగి ఇంటికి వచ్చారు కర్మజాలకు ఆదివారం వస్తే ఆదివారం సాయంత్రం మాయం అవుతున్నావు దాకా మళ్ళీ కనపట్టలేదు అమ్మా అబ్బాయి ఇంటికి వచ్చాడు అంటే వచ్చాడు పెట్టినా ఆదివారంగా అంతా ఫోన్ చేశాడు హలో కమింగ్ సార్ అన్నాడు నలభై రోజులు నీ మెడలో ప్రాగులాంటి మాలతో నువ్వు దేవుడు అయ్యావు నలభై తొమ్మిదో రోజు పాకుడు మెట్ల మీద జారి పడినట్టు మళ్ళీ వెళ్ళి ఆ కుట్టుకాడికి వెళ్ళి పడిపోయేవరే మా వేసుకుని ఈ స్వాములు మాల తీ అందరూ ఆ అంటుంది సమాజం మనం మారాలి మన జీవితాలు ఒక్కసారి మాల వేసుకుంటే నీ జీవితంలో వచ్చిన చైతన్యం ఒక్కసారి మాల వేసుకుంటే నీ జీవితంలో వచ్చిన మార్పు మెట్టు మెట్టుకు పెరిగినట్టు అలా మెట్టు మెట్టుకు పెరిగి కొబ్బరి చెట్టుగా మారి నువ్వు సమాజానికి ఉపయోగపడరా అని చెప్పి పద్దెనిమిదవ యాత్ర చేసిన వారికి కొబ్బరి చెట్టు ఇచ్చింది శబరిమ యాత్ర దీక్ష ఆలోచించుకోండి ఎవరు సెల్ఫ్ థింకింగ్ హయా నేను ఎవరు ఎక్కడున్నాను ఎట్టు నలభై రోజులు నాకు సమాజం పెద్ద వేసింది మీ మెడలో వేసి నలభై తొమ్మిదో రోజు మనం ఏం చేస్తున్నాం అనేది తెలుసుకున్న నాడు నా మాటలు విని ఒక్కడు మారిన నాడు నా జన్మ ధన్యం ఈ పూజ చేయించినందుకు నాలుగు లక్షల ఖర్చు పెట్టి వాళ్ళ జన్మ ధన్యం చూసిన వినిన మీరందరి ధన్యం తల్లిగా మనకు అనేక సేవలు చేసి అనేక రకాలైన ఇబ్బందులకు ఎదురై అనేక రకాల ఇబ్బందుల్లో మనల్ని కాచి కాపాడి అమ్మ అమ్మా నువ్వు ད�ས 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 དས ཁད అమ్మ ఒత్సన నినన వలసన అమ్మ ఒత్సన నినన వలసన అమ్మ వారి ఒత్సన వలసన అమ్మ పాదమన గంగా ఒనన నినన వలసన అమ్మ వారి గంగా వలసన మణుంచిరై వలసన లే రాజైనా తల్లికి పెట్టే అమ్మాయిడు పలికినప్పుడు ఆ గర్భంలో ఉన్నటువంటి కథలకు కనిపెట్టు తండ్రి ఒక ఆయన ఒక ఆయన భుజాల మీద ఎక్కి తిరుపతి వెళ్ళాడట తిరుపతిలో దర్శనం చేసుకుని ధ్వజస్తంభం కాడ మొక్కటానికి వచ్చాడట అప్పుడు పక్కన ఉన్నాయని అడిగాడట ఎలా పిల్లడా దేవుడిని బాగా చూసావా అని చూశాను కాని తాతయ్య దేవుడు దర్శనమైన తర్వాత కానీ నాకు తెలియలేదు నేను ఇప్పటి వరకు ఇంకొక అంటే నేను చాలా చాలు చూశాను మొదటిసారి కొడుకు వచ్చాను కనుక వాడికి కనపడదని తన దర్శనాన్ని మానుకుని ఆ కొడుకుని భుజాలెక్కించుకున్న తండ్రులు ఎంత ముందు ఉన్నారు ఈ సభలో తండ్రులకు సలాం అప్పుడు అనిపించింది వాడికి ఎప్పుడు తాతయ్య దేవుడు అయితే చూశాను కానీ బయటకు వచ్చినా కానీ తెలియలేదు ఇప్పటివరకు వరకు నేనున్నదొక దేవుడి భుజాలమే నేనని అది తండ్రిగా మనకిచ్చిన అర్హత మీరందరూ తండ్రులయ్యారు ఇప్పుడు చూస్తారు మీకు అర్హత కడుపు నిండా ఆకలి ఉండి జేబు నిండా డబ్బుండి కడుపు నిండా ఆకలి ఉండి జేబు నిండా డబ్బుండి తినటానికి పదార్థాలు అందుబాటులో ఉన్నా కూడా అలా ఉన్నా కూడా నేను ఈ ఫోటో ఇద్ది తినటం మానుకుంటే దొరికే పద్నాలుగు రూపాయలు రేపు నా బిడ్డ పెళ్లి నాటికి చక్కని పూల పంటపు వస్తాయి వస్తాయని చెప్పి దాచుకుని ఆ ఫోటోకి ఆకలిని నీళ్ళతో చంపుకునేవాడు ఆ తండ్రి అలాంటి తండ్రి ఆశలకు అలాంటి తండ్రి ఆశలకు ఎంతమంది బిడ్డలు గండి కొడుతున్నారు ఎంతమంది బిడ్డలు తండ్రి మాట వింటున్నారు ఎంతమంది బిడ్డలు తండ్రి యొక్క ఆలనా పాలనలో బతుకుతున్నారు ఆలోచించండి ఊరికొక రామ మందిరం సందుకు ఒక సాయిబాబా గుడి ఊరికొక రామ మందిరం ప్రతి సెంటర్లోనూ ఒక దుర్గాదేవి ఆలయం వినాయకుడు ఆలయం ఇవి చూసుకొని మనం త్వరలగొట్టుకోవాలా ఊరు బయట పిల్లలు వదిలేసిన పెద్దల కొరకు ఏర్పాటు చేసిన ఓల్డేజ్ హోములను చూసుకుని మనం సిగ్గుపడాలా తెలియని స్థితిలో ఉంది ఈరోజు హిందూ ధర్మం మేము వస్తున్నాం మేము వస్తున్నాం మేము వస్తున్నామని మన ధర్మాన్ని కరచన చేయడానికి మన ధర్మాన్ని వినదీయటానికి మన మధ్యకు దూరి వారందరూ వచ్చేసి మా మతం గొప్పది మా దగ్గరకు రండి మా దగ్గరకు రండి బొట్టు తీస్తున్నారు కేరళ రాష్ట్రంలో నాలుగు వేల సంవత్సరాల నాడు ఆర్యాంబ శివగురువులు అనే ఒక పేద బ్రాహ్మణులు ఇంత బుద్ధి కేవలం ముప్పై రెండు సంవత్సరాలు బతికి నేను ముప్పై రెండేళ్లే బతుకుతానని ముందుగానే తెలుసుకుని బ్రహ్మరహస్యాన్ని ఎనిమిదో సంవత్సరంలో బ్రహ్మంగన్యసించి తన మూడు ముప్పై రెండు సంవత్సరాల్లో మూడు సార్లు ప్రాణగండాన్ని దాటి ముప్పై రెండవ సంవత్సరం పూర్తవుతుంది తెల్లారితే ముప్పై మూడు వస్తాగా అందరూ చూస్తుండగా కేదార్నాథ్ మంచు పర్వతాల్లో అలా సంగమంచింది కనపడకుండా మాయమైపోయి హిందూ ధర్మాన్ని రక్షించడానికి తన బ్రహ్మచర్యాన్ని స్వీకరించి అక్కడ శృంగేరి శకరపటలో శారదాపీఠాన్ని మొదటి స్థానంగా గుజరాత్లో ఉన్న ద్వారకలో ద్వారకా పీఠాన్ని రెండవ స్థానంగా బద్రీనారాయణ క్షేత్రంలో ఉన్న బద్రీనాథ స్వామిని మూడో స్థానంగా మీ ఎన్నెముకలో ఎనకనున్నటువంటి వెనుక ఎనకలే ఉన్నటువంటి పూరి జగన్నాథ స్వామిని నాలుగో స్థానంగా పెట్టి నాలుగు పీఠాలు పెట్టి ఈ నాలుగు పీఠాల మధ్యలో ఉన్నది ఈ ప్రాంత దేశంలో ఈ బ్రహ్మ పదార్థంలో ఈ భారతదేశానికి పూజ గది లాంటిది రా మా భారతదేశం అని చెప్పి మనం హిందువులుగా బతకడానికి స్వేచ్ఛనిచ్చి ఇలా మైకులు పెట్టి మనం మాట్లాడుకునే స్వేచ్ఛను మనకిచ్చి తను మాత్రం ముప్పై రెండేళ్లకి అంతరించిపోయారు ఎవరు శ్రీ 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 జగత్ప్రీ ఆది ఒకరి పట్ల కొడితే ఎమ్మెల్యే గారు రోడ్ యాత్రయాత్ర అన్నమాట ఎమ్మెల్యే గారు వేసిన రోడ్డు మీద మనం నడవాలి అంటే మనం ఉండాలి అంటే హిందూ ధర్మం బతకాలి కనుక ఆయన చనిపోయి మనల్ని బతికిచ్చాడు రా జగద్గురువుడైన శంకరుడు ఎంత మందికి తెలుసు జగద్గురువుల శంకరు గురించి చెప్పండి మా మనవడు అడుగుతాడు తాతయ్య ఎందుకు తాతయ్య రోజుకొకసారైనా శంకరు ఆ తాతయ్య గారి ఫోటోలకి వెళ్ళి మా తలకా ఇట్టబెట్టుకుని బాధపడతావు అంటే నీ మనసులో ఉన్నది నాకు చెప్పుకో నీ బాధను నేను తిరుస్తాను రా పుట్టావు నాకు అయి బతకరా అని చెప్పాడు శంకరుల మనం హిందువు అనే వారి ఇంట్లో ఉండవలసినవి నాకు కలిసి రెండవ ఫోటోలు పెట్టున్నారా ఒకటి మీ కన తల్లిదండ్రులది రెండవది జగద్గురువులైన ముఖ ద్వారం మీద పెట్టుకోవాలి ఎంతమంది ఇంట్లో ఉన్నదో మీరే ఆలోచించుకోండి గుండెనే చేయవేసి బాహుబలి తీసిన వాడినో దాంతో నటించిన వాడినో నీ మోటార్ సైకిల్ మీద పెట్టుకుంటావా ఆడా నీకు హీరో మీ నాన్న కాదా అప్పున్నా ఇంకొక నలభై వేలు అప్పు చేసి పదో తరగతికి వస్తున్నాడు పిల్లడు చదువుకుంటానికి లేట్ అయిపోతుంది సైకిల్ తొక్కలేకపోతున్నాడు అని తన తన జీవితాన్ని తన తాకట్టు దగ్గర నలభై వేలు అప్పు తెచ్చి నీకు మోటార్ సైకిల్ కొనిచ్చి మోటార్ సైకిల్ మీద నువ్వు వెళుతుంటే వెనక నుండి తలుపు చాటు నుంచి చూసి ఆ అప్పు యొక్క తండ్రి తండ్రి కదా నీకు నీకు హీరో తండ్రి ఫోటో ఉండాలా పవన్ కళ్యాణ్ ఆ హీరో ఈ హీరో కలిసేమో కృష్ణవబరాయంలో పార్టీలు చేసుకుంటారు వీడి పెళ్ళం పుట్టినరోజు కాడు వట్రాడ వేస్తాడు ఆడి పెళ్ళం పుట్టినరోజు రవర్ క్లేసి ఇస్తాడు వాళ్ళు బాగా ఉంటారు నువ్వు ఒటి నుంచి వెళ్ళు నేను ఇంటి నుంచి వస్తానంటారు వీళ్ళు మాత్రం కొట్టుకు సస్తా ఉంటారు మన జీవితాలకు హీరోలు సినిమా హీరోలు కాదు మిత్రులారా మీ తల్లి మీ తండ్రి నిన్ను మొట్టమొదటిసారి శబరిమల యాత్ర చేయించిన గురువు నీ జీవితానికి హీరో ధర్మం సన్నగిల్లిపోతుంది ఆవేదనతో చెప్తున్నాను అర్థం చేసుకోండి వస్తున్నారు వస్తున్నా పరాయి మత వాళ్ళు వస్తున్నారా మన మధ్యకు చొచ్చుకు వస్తున్నారు మీ గుడికి వెళ్తే కొబ్బరికాయ కొట్టాలి పది కాళికెయాలి పది పూజారికి ఇవ్వాలి పది మూడు బదులు గొప్ప మూడు సార్లు వెళ్తావు వందా ఎన్ని సార్లు వెళ్తావు వందా అదే ఆదివారం నాడు మా గుడికి పెడతాం భోజనం పెడతాం అనేక రకాలు ఇస్తాం కానీ ఒకటి మాత్రం చేయాలి ఏం చేయాలి బొట్టు తీసేయాలి హిందూ ధర్మంలో లేనిది ఏమున్నదని మిత్ర నా పరుగులెక్కుతున్నావు మీ ధర్మంలో లేనిది ఏమున్నది ఆ మతంలో అనేక రకాల సూత్రాలు స్త్రీ ఒకటవటానికి వేరే అక్కర్లేదట ఇద్దరు కలిసి అగ్రిమెంట్ రాసుకుంటారట ఒకే క్వార్టర్ లో ఉంటారట ఎవరికి ముఖం వచ్చినా రెండవ వారికి అగ్రిమెంట్ చేసి వెళ్ళిపోతారట వాళ్ళ కల్చర్ అది కానీ మన హిందూ వ్యవస్థ పావల పసుపు పది రూపాయల తాడు మూడు వందల యాభై రూపాయలు పెట్టిన చిన్న మంగళ సూత్రం అనబడే చిన్న బంగారు రేకు పురుషుడు నిలబడి స్త్రీ కూర్చుంటే చెర మధ్యలో పెట్టి చెర తీసి మాంగళ్యం తంతునానేనా మమజీవన హేతునామని చెప్పి మంత్రం చదువుతుంటే మంత్రం చదివేటప్పుడు వేసిన మొదటి ముడికి తల్లిదండ్రులను రెండవ ముడికి అన్నదమ్ములను మూడవ ముడికి ఇంటి పేరును గోత్రాన్ని మార్చుకుని మీ వెంట వచ్చున్నారే స్త్రీమూర్తులు వాళ్ళు రాముల జీవితాన్ని ఉద్ధరించిన మహాదేవతలు బియ్యంలో నుంచి రాళ్ళు వేరు చేయవచ్చు అన్నంలో నుంచి గంజిని వేరు చేయవచ్చు ఇసుకలో నుంచి తైలాన్ని వేరు చేయవచ్చు బంగారంలో నుంచి రాగిని వేరు చేయవచ్చు కోడిగుడ్డులో నుంచి పిల్లను వేరు చేయవచ్చు కానీ ఒక్కసారి రెండు కలిపి మద్దన చేస్తే జీవితంలో ఏ సైన్స్ విడదీయలేనిది ఏ వేరు చేయలేనిది చీలకల్లా బెల్లము అనే రెండు పదార్థాలను కలిపి మస్తకం అనే బ్రహ్మరంధ్రంలో తమలపాకుతో పెట్టి తన తీసి ఒకరి ఒకరిలోకి ఒకరు అరాఘడియ చూసుకోవాలట అంటే ఒకటిన్నర నిమిషం చూసుకోవాలట తీసినప్పుడు పురుషుడు చూస్తాడట నువ్వా నా జీవితాన్ని ఉద్ధరించి నన్ను ఒక ఇంటి వాడిని చేసి ఒక సమాజంలో ఒక బిడ్డకు తండ్రి చేయడానికి వచ్చిన దానివి నువ్వా ఎంత త్యాగం చేశాడు మీ నాన్న బంగారం దానమిచ్చారు ఆవుని ఇచ్చారు భూమిని దానం